Hello all, welcome to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం లేదండి, సున్నుండలు. ఇది చాలా టేస్టీ అండ్ హెల్దీ, నోట్లో వేసుకుంటే ఇట్లే కరిగిపోతాయండి. దీనికోసం ఫస్ట్ ఒక గ్లాస్ మినపప్పును ఒక మందపాటి కడాయిలో తీసుకొని చక్కగా డ్రై రోస్ట్ చేయాలండి. దీనికోసం నెయ్యిని కానీ నూ నూనెని కానీ యూజ్ చేయొద్దు, డ్రై రోస్ట్ మాత్రమే చేయాలండి. లో ఫ్లేమ్లో ఉంచేసి డ్రై రోస్ట్ చేయాలి, లేదంటే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో ఉంటే చక్కగా కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా కలుపుతున్నప్పుడు దాని కలర్, పప్పు కలర్ చేంజ్ అయిపోతుంది అండి. దీనికోసం మినప గుండు గుండు మినపప్పునైనా వాడచ్చు, నార్మల్ మినపప్పునైనా వాడచ్చు, పొట్టు మినపప్పునైనా వాడచ్చు అండి. నేనైతే ఇక్కడ గుండు మినపప్పుని యూజ్ చేశాను. ఈ విధంగా దాని కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసి చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఈ విధంగా చల్లారుతున్నప్పుడు మనం ఏ కప్పుతో అయితే మినపప్పును తీసుకున్నామో ఆ కప్పులో త్రీ బై ఫోర్త్ కప్పు షుగర్ని తీసుకోవాలండి. ఒకవేళ షుగర్ ఇంకా ఎక్కువ తింటాం అనుకునే వాళ్ళు వన్ కప్పును తీసుకోవచ్చు షుగర్ని. అందులో మూడు నుండి నాలుగు ఇలాచీలు వేసేసి రెండింటిని కలిపి చక్కగా మిక్స్ చేసి పౌడర్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం వేడి చేసుకున్నటువంటి చల్లార్చడానికి పెట్టినటువంటి మినపప్పు కూడా చల్లారిపోతుంది కదా, ఇప్పుడు దాన్ని కూడా ఇంకో జార్లోకి తీసుకొని చక్కగా పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి షుగర్ అండ్ ఇలాచీ పౌడర్ని కూడా ఈ పిండిలో కలిపేసి ఇవి రెండింటిని చక్కగా కలిసేంత వరకు కలపాలండి. మొత్తం ఎటువంటి ఉండలు అవి ఇవి లేకుండా చక్కగా మొత్తం అంతా పట్టే విధంగా కలిపేసేయాలండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత అంతా మిక్స్ అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే మినపప్పును తీసుకున్నామో ఆ కప్పులో వన్ బై ఫోర్త్ కప్పు నెయ్యి కాచి చల్లార్చింది తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత అదంతటిని కూడా దీనిలో వేసేసి కలిపిన తర్వాత మనకి ఒకవేళ మనం ఉండలు కట్టడానికి ట్రై చేస్తే కనుక మనకి లడ్డు ఫామ్ అయితే కనుక ఓకే, లేదంటే మనం ఇంకాస్త నెయ్యి వేసేసుకొని చక్కగా కలిపేసుకొని ఉండలు చుట్టేసుకుంటే టేస్టీ అండ్ హెల్దీ మినప సున్నుండలు రెడీ అండి. ఇది చిన్నవారి నుండి పెద్దవారకు ఎవరైనా తినొచ్చు అండి. మగవారికి కానీ ఆడవారికి కానీ అందరికీ హెల్త్కి చాలా మంచిదండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, తొందరగా అయిపోయేటటువంటి recipe. Thank you for watching. Please subscribe our channel. Thank you.